నమస్కారం. నాకు చిన్నతనపు నుండి సాంగ్స్ పాడడం అన్నా, సొంతంగా రాయడం అన్నా నాకు చాలా హ్యాపీ కలిగించేది. ఇంటర్ సెకండ్ ఇయర్ కంప్లీట్ అయిన తర్వాత డిగ్రీలో నాకు ఆర్మీలో జాబ్ వచ్చింది. ఇప్పుడు I'm working the 17 years నుండి ఆర్మీలోనే జాబ్ చేస్తున్నాను. 50 అబోవ్ సాంగ్స్ నేను సొంతంగా రాశాను. అమ్మ గురించి, నాన్న గురించి, నిరుద్యోగం గురించి, సమాజం గురించి, ప్రకృతి గురించి, పల్లె గురించి, మనం పెరిగిన వాతావరణం గురించి, అలా నాకు ఏదైనా సబ్జెక్ట్ ఇచ్చినా నేను సాంగ్ రాయగలను. ఒక పల్లె గురించి ఒక సాంగ్ మీ అందరి కోసం. జానపదమే నా ప్రాణపదమే, కొండ కోనల్లో సాగినట్టి నా గీతమే. జానపదమే నా ప్రాణపదమే, కొండ కోనల్లో సాగినట్టి నా గీతమే. పాట సక్కనైనది, చూడ చక్కనైనది, వీణ సంపులైనది నా గానము. పాట సక్కనైనది, చూడ సక్కనైనది, వీణ సంపులైనది నా గానము. నేల తల్లి గొప్ప గురించి పాటలెన్నో రాసినట్టి, పూడి గుడిసెలోన పుట్టినట్టి పిల్లాడినే, పూడి గుడిసెలోన పుట్టినట్టి ఈ బిడ్డనే. జానపదమే నా ప్రాణపదమే, కొండ కోనల్లో సాగినట్టి నా గీతమే. జానపదమే నా ప్రాణపదమే, కొండ కోనల్లో సాగినట్టి ఈ గీతమే.